ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరంపై ఉంటుంది. సంపాదించిందేదీ మనకు కాదు, ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. మాట్లాడే ముందు కొంచెం ఓర్చుకుంటున్నా కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే భరిస్తా అనుకోకు. బంధానికి విలువ ఇస్తున్నా కనుకే కోపాన్ని అణుచుకుంటున్నా. నాలో నేను ఏడుస్తున్నాను. తెగించా అనుకో, నువ్వెవరో నేనెవరో గుర్తుంచుకో. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన అవసరం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, ఇంకా జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం. సమయం కంటే వేగంగా మనసులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మనవాళ్ళు అనుకోవడం మనం చేసే అతిపెద్ద తప్పు. గతం ఎంత వృధాగా గడిచిపోయినా భవిష్యత్తుని గొప్పగా మార్చుకోవడానికి కాలం ఎప్పుడూ అవకాశాన్ని ఇస్తూనే ఉంటుంది.